ఒకప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ఆడపిల్లలు భయపడేవారు. తాగుబోతొస్తాడో, తిరుగుబోతొస్తాడో, ఎటువంటి వాడు వస్తాడో అని. కానీ సీన్ రివర్స్ అయింది. ఈరోజు పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయిలు అదిరిపోతున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా అందమైన అమ్మాయి గురించి ఆలోచించినప్పుడు ఆ అమ్మాయికి ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడేమో, ఆమె ఎవరైనా ప్రేమిస్తుందేమో, రేపు పెళ్ళి అయ్యాక వాడు నన్ను చంపేస్తాడేమో, లేకుంటే ఈ ప్రియుడును నా భార్య కలిసి ఇద్దరు కలిసి ఏదైనా ప్లాన్ వేసి నన్ను ఏమన్నా బురద గుంటలు తొక్కేస్తారేమో, ఊరిపెట్టి చంపుతారేమో అనే భయంతో నేటి యువతరం గజగజలాడుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ మధ్య జరిగిన సంఘటనలు చూస్తే భర్తలను మట్టుపెట్టిన భార్యలు, ప్రియుడితో కలిసి భర్తను మట్టుపెట్టిన భార్యలను ఈరోజు యువతరం చూస్తుంది. అందుకని వారు భయపడుతున్నట్టుగా తెలుస్తుంది. వారి ఆలోచన రైటా రాంగ్ అనేది మీరు కామెంట్ చేయండి, ఓకేనా?